హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు అస్సలు చేయకూడని పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది ఆలయాలకు తరచూ వెళ్తుంటారు. అయితే కొంతమంది దేవాలయం నుండి ఇంటికి తిరిగి వచ్చాక తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం గుడి నుండి ఇంటికి వచ్చాక పొరపాటును కూడా చేయకూడని తప్పులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది దేవుని దర్శనం తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ అలా చేయకూడదు. కనీసం రెండు నిమిషాలైనా గుడిలో కూర్చోవాలి. చాలామంది దేవునికి ప్రసాదం సమర్పించడం కోసం పాత్రలో ప్రసాదాన్ని తీసుకువెళ్తారు. అయితే గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఖాళీ పాత్రతో ఇంటికి తిరిగి రాకూడదు. గుడి నుండి ఇంటికి ఖాళీ పాత్ర తీసుకురావడం వల్ల జీవితంలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని పెద్దలు చెబుతున్నారు. ఆ పాత్రలో కొంచెమైనా ప్రసాదం ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల దేవుని అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. దేవాలయం నుండి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయకూడదు. స్నానం చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఆలయంలోకి ప్రవేశించగానే ఆలయంలోని పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలో చేరుతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. పవిత్రమైన ఆలయం నుండి తిరిగి వచ్చిన వెంటనే ఎప్పుడూ కూడా స్నానం చేయకూడదు. చేస్తే ఆ పవిత్రత పుణ్యం పోతుందని నమ్మకం. గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత కొందరు కాళ్ళు కడుక్కుంటారు. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కూడా కడుక్కోకూడదు. ఒక నిమిషం పాటు ఇంటి లోపల కూర్చోవాలి. తర్వాత ఇంట్లోని అన్ని గదుల్లోకి ప్రవేశించాలి. ఆలయ స్వచ్ఛతను ఇంటిలోని అన్ని భాగాలకు విస్తరించిన తర్వాతే కాళ్ళను శుభ్రం చేసుకోవాలి. గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి. అంతేకాని ఆ ప్రసాదాన్ని ఇంటికి వచ్చే దారిలో తినకూడదు. అలాగే గుడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇంటికే రావాలి, ఎక్కడికి వెళ్ళకూడదు. మన ఫ్రెండ్స్ అని బంధువుల ఇల్లు గుడికి దగ్గరలో ఉందని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళకూడదు. చాలామంది గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చే దారిలో మాంసాహారాన్ని ఇంటికి తీసుకువెళ్ళి తింటారు. కానీ గుడిని దర్శించుకున్న తర్ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు. గుడికి వెళ్ళగానే కొంతమంది చెప్పులు వదిలి సరాసరి గుళ్ళోకి ప్రవేశిస్తారు. అలా కాళ్ళు కడుక్కోకుండా గుళ్ళోకి ప్రవేశించడం వల్ల పాపం వస్తుంది. అందువల్ల చెప్పులు బయట వదిలి కాళ్ళు కడుక్కొని గుడిలోకి ప్రవేశించాలి. గుడిలోకి ప్రవేశించిన తర్వాత ధ్వజస్తంభం కుడివైపుగా గుళ్ళోకి ప్రవేశించాలి. అలా కాకుండా ధ్వజస్తంభ ఎడమ వైపు నుంచి గుడిలోకి ప్రవేశించకూడదు. దేవాలయంలో దేవునికి వెనుకగా కూర్చోరాదు. అలాగే శివాలయంలో లింగం నందికి మధ్యలో నడవకూడదు. శివాలయంలో లోపల లింగం చుట్టూ ప్రదక్షిణ చేయకూడదు, బయట చేయొచ్చు. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి స్తోత్రములు చదవకూడదు. అలాగే ప్రక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కారం నమస్కరించి వేడుకోవాలి. స్త్రీలు జుట్టు విరబోసుకుని ఆలయ దర్శనం చేయకూడదు. హిందూ సాంప్రదాయం ప్రకారం ఏదైనా దేవాలయంలోకి మనం వెళ్ళినప్పుడు ముందుగా మనం ఆలయంలోకి ప్రవేశించే ముందు ఖచ్చితంగా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా ఆలయంలో ప్రదక్షిణాలు చేయడం వల్ల మనకు పాజిటివ్ శక్తి మానవ శరీరానికి అందిస్తుంది. ప్రదక్షిణ ద్వారా ఎన్నో రకాల రుగ్మతలు దూరం అవుతాయని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.